One thing has come to my notice, please understand, two eight zero nine clusters లో ఖచ్చితంగా సిఆర్పీలు ఉండాలండి. ఫస్ట్ సిఆర్పీలకి ఎంఈఓలకి ఒకటి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ఎక్కడైనా సిగ్నల్ ఉండి టీచర్ అటెండెన్స్ వేయలేదు అంటే it might cost the job of that C R P and M E O very clearly.
Noted sir.
ఇది వాళ్ళ కన్వీనియన్స్ తోనే జరుగుతుంది అక్కడ. చాలా క్లియర్ గా ఎస్టాబ్లిష్ అయింది ఫ్యాక్ట్ ఫీల్డ్ టీంకి వెళ్ళినప్పుడు. ఎక్కడైనా ఎఫ్ఆర్ఎస్ పరంగా కూడా ఎంఈఓ కనుక తప్పు చేసినట్టు తెలిస్తే ఈ రోజు నుంచి, ఇది చెప్తున్నాను, ఈ రోజు నుంచి నేను అడుగుతున్నాను నేను, ఎక్కడైనా కనుక మీరు పర్మిషన్ పెట్టినప్పుడు మీ లాగిన్స్ కూడా చెక్ చేస్తాను. జీపీఎస్ కరెక్ట్ గా స్కూల్ దగ్గర ఉందా లేదా, ఎఫ్ఆర్ఎస్ పరంగా సేమ్ ఫేస్ ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ అయినాయా లేవా, ఎక్కడైనా తప్పు జరిగితే మటుకు I'm telling you we will lose his job. I'm very clear. ఇందులో మొహమాటం కూడా లేదండి. ఎట్టి పరిస్థితుల్లో క్షమించని చెప్తున్నాను ఈ విషయంలోనే. If this is criminal nature F I R కూడా ఫైల్ చేస్తాను నేనైతే. తప్పు చేయకండి, మిమ్మల్ని ఎవరు తప్పు చేయ. ఇప్పుడు స్కూల్ అటెండెన్స్ విషయంలో కూడా టీచర్ల దగ్గర కూడా సపోర్ట్ చేయడం కోసం జీపీఎస్ ఇక్కడ స్కూల్ ఉంటే ఇంకో స్కూల్లో చూపించినట్టు నాకు ఒకటి రెండు రిక్వెస్ట్ వచ్చిన నోటీస్లోకి వచ్చినాయి. ఎంఈఓస్ ఇప్పుడు కూడా తప్పలేదు, కావాలంటే ఈరోజు నైట్ అయినా కూర్చుని వెరిఫై చేసుకోండి. రేపటి నుంచి నాకు గనక జీపీఎస్ లొకేషన్స్ పరంగా కానీ ఎఫ్ఆర్ఎస్ పరంగా కానీ ఎక్కడైనా మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ బాగానే ఉంది. ఓన్లీ ఏజెన్సీ ఏరియాలో I'm facing this issue.